మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news. Jagan అధికారంలోకి వస్తే రాష్ట్రం ఎడారి అని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాబ్జీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అడ్డగోలుగా అమలు చేసేందుకు జగన్ ప్రభుత్వం కుట్రలు పన్నిందన్నారు. ఒక్కసారి అవకాశం అడిగితే, అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని అన్నారు. నీతి ఆయోగ్ సూచనలను పక్కనబెట్టి స్వలబ్ధికై ఈ యాక్టును అమలు చేసేందుకు పూనుకుంది. టీఆర్ఓల ద్వారా భూలబ్ధిని పొంది తద్వారా సామాన్యులకు హక్కు లేకుండా చేసే చర్యలు చేపట్టిందన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఈ సమావేశంలో దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జి సీతంరాజు సుధాకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసరావు, కార్పొరేటర్ ఉరుకూటి నారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు గొంపా సత్యనారాయణ, మాజీ కార్పొరేటర్ కొప్పుల వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ ఐడియాతో నాకు తెలియదు, కానీ చట్టాన్ని స్వరూపం మార్చారంటే బహుశా ఈ ల్యాండ్ మొత్తం గ్రాబ్ చేయాలన్న ఆలోచనతో చేసినట్టే అనిపించింది. వాళ్ళ అనుయులు ఎవరైతే ఉన్నారో జిల్లాల్లో కానీ రాష్ట్ర హెడ్ క్వార్టర్స్లో కానీ ఉన్న మనుషులు ఒక 10 మంది ఉన్నారు కదా, మొత్తం రాష్ట్రంలో మైన్స్, ఇసుక, ల్యాండ్స్ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ గద్దల్లా వాలిపోవడానికి రెడీగా ఉంటారు. దాన్ని గవర్నమెంట్ అధికారులు రెడీగా కాగితాలు తయారు చేస్తారు, వాళ్ళ పేరును ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఇంకా దీన్ని ఈ చట్టం వరకు వస్తే దీంట్లో సెక్షన్ 5 అని ఒకటి ఉంది. దీని ప్రకారంగా టీఆర్ఓస్, టైటిల్ రెవెన్యూ ఆఫీసర్స్ అని ఉంటారు. ఆ యాక్ట్ ప్రకారంగా వాళ్ళని అపాయింట్ చేసుకునే అథారిటీ గవర్నమెంట్ది. ఈ టైటిల్ రెవెన్యూ ఆఫీసర్స్ ఎవడైనా ఇప్పుడు సపోజ్ ఇగో సుధాకర్ గారికి పలానా దగ్గర పలానా మండలంలో ల్యాండ్ ఉంది, మీరు వెరిఫై చేసి నాకు పట్టా ఇవ్వండి, ఇది మా తాత తండ్రి దగ్గర నుంచి వచ్చింది, ఇవి ఈ కాగితాలు నా దగ్గర ఉన్నాయని చెప్తే ఆ టైటిల్ రెవెన్యూ ఆఫీసర్ దాన్ని రిజెక్ట్ చేస్తే మళ్ళీ ఒక ఆఫీసర్కే మళ్ళీ అప్పీల్ చేసుకోవాలి. సేమ్ గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్కే, సేమ్ గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్కి అప్పీల్ చేస్తే ఆ గవర్నమెంట్లో కూడా ఉన్న వాళ్ళు ఎట్లాగ దీన్ని మళ్ళీ అప్పీల్ని ఎలా చేస్తారు? వాళ్ళు కూడా సేమ్ పద్ధతి, నీకు చెల్లదు బాబు ఈ భూమి, నీకు సంబంధం లేదు, నీకేమో కనెక్షన్ లేదని చెప్పి ఆ అప్పీల్ని కొట్టేసి, ఏదైతే అప్పీల్ని కొట్టేశారో ఆ భూమిని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని తద్వారా ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో కబ్జా నాయకులు ఆ భూమిని కబ్జా చేయడానికి అవకాశం ఉంది. ఈవేళ స్వయానా మీరు టీవీలో చూశారో లేదో, పివి రమేష్ అనే ఒక ఐఏఎస్ రిటైర్డ్ ఈవేళ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. తన భూమికి టిఆర్ఓ ఆఫీసర్ని ఇదిగో నాకు పలానా చోట భూమి ఉంది, నాకు పట్టాలు ఇవ్వండి అని పెడితే అతను రిజెక్ట్ చేశాడు. అతను రిజెక్ట్ చేసి అప్పీల్ చేసుకోవడానికి వెళ్తే అక్కడ కూడా అలౌ చేయలే. సో అక్కడి నుంచి ఈ యాక్ట్ ప్రకారంగా మన కోర్టుకు కూడా వెళ్ళడానికి లేదు. మళ్ళీ స్టేట్ కమిటీ వేస్తారట, మెంబర్స్ని, కమిషనర్స్ని, వాళ్ళకి నచ్చిన ఆఫీసర్లని కమిషన్ కమిటీగా పెట్టి ఆ కమిటీ డిసైడ్ చేస్తుందట మనకి ఆ చట్టం వర్తిస్తుంది, ఆ భూమి అందా కాదని. ఇది ఎంతవరకు న్యాయం అండి? ఇది పైపెచ్చి ఈవేళ ఉన్న పాస్ పుస్తకాలను ఈవేళ మీరు చూశారో లేదో, ఎవరైనా రూరల్లో భూములు ఉంటే తెలుస్తుంది. ప్రతి పేజీలో సీఎం గారి ఫోటో, భూమి ఎవరిది, వాడికి సంబంధం ఏంటి, ఈ భూమి మీద ఈ ఫోటోలు వేసుకోవడం ఏమిటి? బ్యాంక్ వెళ్తే బ్యాంక్ వాడు అడుగుతున్నాడు, సార్ ఈ ఫోటోలు అవి ఉంటే మాత్రం మేము ఎలా చేయము, ఇవి చెల్లవు అని. ఇంకొక విశేషం ఏమిటంటే, మీకు రేపు రాబోయే రోజుల్లో మనం ఎవరైతే భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటామో ఆ భూమి తాలూకా రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఒరిజినల్ గవర్నమెంట్ జరుపుకుంటాయట, జెరాక్స్ మాత్రమే మనకి ఇస్తారట. దీనివల్ల ప్రమాదం ఏంటో తెలుసా అండి? ఈ జెరాక్స్ పట్టుకొని వెళ్ళి మనం ముందు ఒకటి భూమి అమ్మేస్తాం. సపోజ్ మనోడు భూమి అమ్మేస్తాం శ్రీనివాస్కి, ఏది జెరాక్స్ మీద. శ్రీనివాస్ ఏం చేస్తాడు, ఇమీడియట్గా అదే రోజు సత్యనారాయణ గారికి అమ్మేస్తాడు. ఎందుకు? ఒక రోజులో ట్రాన్సాక్షన్ అయిన తర్వాత ఆ ట్రాన్సాక్షన్ వెంటనే ఆన్లైన్లోకి ఎక్కదు, అది మైనస్. అక్కడ మీకు ఆన్లైన్లోకి రావాలంటే అట్లీస్ట్ 2 days ఆ 3 days పడుతుంది. పాత రోజుల్లో అయితే టైటిల్ మన దగ్గర డీడ్ ఉంటుంది కాబట్టి టైటిల్ డీడ్ రిజిస్ట్రేషన్ అయినప్పుడు మనకి ఇచ్చేస్తాడు అమ్మేవాడు. ఆ టైటిల్ డీడ్ లేకపోతే మనకు చెల్లదు అక్కడ రిజిస్ట్రేషన్. ఇంకోటి అమ్ముదామంటే ఆల్రెడీ ఇది అమ్మేశారు కాబట్టి టైటిల్ లేదు కాబట్టి పుస్తకం లేకుండా జెరాక్స్ ఇస్తే ఎవడో కొండ భూమి. మీకు అర్థమైందండి? ఇప్పుడు మన దగ్గర ఒరిజినల్ బుక్ ఉంటే, ఒరిజినల్ టైటిల్ డీడ్ ఉంటే మీరు నమ్ముతారు, అది పట్టుకొని మీరు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ టైటిల్ డీడ్ కూడా మనం తీసుకుంటాం, వాడికి అక్కర్లే, అమ్మేవాడు మనకి ఇచ్చేస్తారు ఆ డాక్యుమెంట్తో పాటు. కానీ ఈ రోజు జెరాక్స్ పట్టుకొని కానీ మనం వెళ్తే ఈసీలో రికార్డ్ అవ్వదు వన్ డేకి. ఈసీలో రికార్డ్ అయితే ఫోన్ రిజెక్ట్ చేస్తారు సబ్ రిజిస్టర్ ఆఫీసులో. ఈసీలో నోట్ అవ్వాలంటే 4 రోజులు 5 రోజులు పడుతుంది. ఈ గ్యాప్ ఏం చేస్తారంటే మల్టీ లిటిగేషన్స్ అయిపోతాయి. ఈ బ్రోకర్లు తయారయ్యి మీకేం పర్లేదు సార్, ఆ తర్వాత చూసుకుందాం, మీరు కొనియండి సార్, సగం తక్కువ కొత్త సగం కానీ ఇంకోటి అమ్మేస్తారు ఈ డబ్బులు.
సో దీని వలన ఈ చట్టం మొత్తం బోగస్. దీనివల్ల రాష్ట్రంలో మరిన్ని ఈ భూ తగాదాలు పెరిగిపోతాయి, కుటుంబాల కుటుంబాలు కొట్టుకొని వస్తారు ఈ చట్టం వల్ల. సో దయచేసి మీ ద్వారా తెలియజేస్తున్న ప్రజలకి, దయచేసి మీరు ఇప్పుడు కానీ ఈ మహానుభావుడికి బుద్ధి చెప్పకపోతే ఎన్నికల్లో ఈ చట్టాన్ని మళ్ళీ తిరగేసి మరగేసి మన నెత్తి మీద రుద్దే పరిస్థితులు వస్తాయి. రేపు 13వ తారీఖున మీరందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించి ఇతనికి బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. మనం ఈవేళ రాష్ట్రంలో హాయిగా పడుకోవాలంటే మన చేతిలో డాక్యుమెంట్లు ఉంటే బీరువాలో పెట్టుకొని అక్కడ పడుకుంటాం హాయిగా. జెరాక్స్ ఉంటే మన భూమి ఎవడు అమ్మేస్తాడో, ఎప్పుడు అమ్మేస్తాడో రోజుకోసారి రికార్డు వెతుక్కోవాలి. ఎంత కర్మ మనకు రాకుండా ఉండాలంటే ఈ రాక్షస ముఖ్యమంత్రిని అర్జెంటుగా మన పదవుల్లోంచి దించకపోతే ఈ అప్పులతో పాటు ఈ బాధలతో పాటు మనకున్న కొద్దో గొప్ప భూమి కూడా చేజారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజల్ని చాలా అప్రమత్తంగా ఉండమంటున్నాను. ముఖ్యంగా చదువుకున్న మధ్యతరగతి వాళ్ళు కానీ, విద్యార్థులు కానీ, లేకపోతే రైతులు కూడా తెలుసుకోవాలి. రైతుల వరకు కూడా వచ్చింది ఈవేళ. ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న రైతులు మీ భూములు మీ దగ్గర ఉండాలంటే ఇప్పటికే చాలా మంది 1B మార్చాడు. ఆన్లైన్ మార్చాలంటే మీకు తెలుసు కదా, ఆన్లైన్ ఒక చేతిలో కీ ఉంటుంది, అప్పుడు పెట్టేస్తాడు సంతకం ఎంఆర్ఓ, పొద్దున్న రిజిస్ట్రేషన్ అయిపోద్ది, మూడో రోజు తీసేస్తాడు మళ్ళీ ఆన్లైన్. మనం దబ్బో దిబ్బో మండమే.